నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట మండలం పల్కపల్లి గ్రామంలో గంజాయి కలకలం. బతుకు బానిసైన ఇంటి పెరట్లోనే గంజాయి మొక్కల సాగు చేసిన నాగనులు మధును అదుపులోకి తీసుకుని విచారిస్తున్న పోలీసులు.
Okay okay sir. Hari
ఇంకో లైట్ కూడా ఇంకో లైట్ ఎటు పోతున్నారు?
దగ్గరకు రండి సార్,
ఇంకేముంది ఆడ?
మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డిని జూబ్లీహిల్స్ నివాసంలో సిట్ అధికారులు 7 గంటల పాటు ప్రశ్నించింది. బ్యాంకు లావాదేవీలతో పాటు వివిధ కోణాల్లో విచారించి స్టేట్మెంట్ రికార్డ్ చేసింది. పలు డాక్యుమెంట్లు స్వాధీనం చేసుకున్న సిట్ అవసరమైతే మరోసారి విచారించనున్నట్లు సమాచారం. కార్తీక మాసం చివరి రోజైన శుక్రవారం నాడు పోలీ పాడ్యమి సందర్భంగా విశాఖ సింహాద్రి అప్పన్న పుష్కరిణిలో భక్తుల దీపారాధన.
తొందరగా దయచేసి మాకు సహకరించండి అమ్మా. జనాలు పెరిగిపోతున్నారు, మీరు తొందరగా వస్తే కానీ వాళ్ళని లోపలికి పంపించండి కావదు. అమ్మా రండి, మీరు వచ్చేయండి ఇటు. అమ్మా తొందరగా కానించారు పూజ, గంటలు కొలత ఉండకండి దయచేసి. ఆ దీపం వెలిగించేటప్పుడు మీ పైట కొంగులు అలాగే చున్నీలు జాగ్రత్త చూసుకోండి అమ్మా.
గిరిజనులకు తప్పని డోలి మూతలు. మన్యం జిల్లా కోమరాడ మండలం రెబ్బాలో వృద్ధురాలికి అస్వస్థత. ఆసుపత్రికి వెళ్లడానికి రహదారి సౌకర్యం లేక అవస్థలు. ప్రమాదకర నాగావళి నదిలో నుంచి డోలిపై ఆసుపత్రికి తరలించిన బంధువులు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ లో మానవత్వం చాటుకున్న ఓ పండ్ల వ్యాపారి. నడవలేని స్థితిలో ఉన్న ఓ వృద్ధుణ్ణి తోపుడు బండపై కూర్చోబెట్టుకుని తమ గమ్యస్థానానికి చేర్చిన పండ్ల వ్యాపారి.
పాపం అని పెద్ద మనిషి కదా పాపం అని నడవలేక ఆయన చూడలేక కూర్చొని పెట్టుకుని తెస్తున్నా.
అంటే నువ్వేటు పండ్లు అమ్మడానికి పోతున్నావు?
పండ్ల మందు నువ్వు పోతున్నా.
అంటే చేత కాకుండా ఉంటే తీసుకెళ్తున్నావు?
అతను చేతనైతే లేదు, అందుకనే కూర్చోబాబు అని తీసుకుపోతున్నా. అతి బండి పోతుంది కదా, అందుకే అదే విధంగా పెద్ద మనిషి నడవస్తలేదని కూర్చోబెట్టుకుని పోతున్నా.
ఎక్కడి నుంచి తీసుకుపోతున్నావు?
మసీద్ కాంచి.
మధ్య.
అటు దిగిన వల్లే ఇది కలిసింది. ఇది కలిస్తే నేను కొంచెం మెల్లగా నడుస్తాను.
చేత కాకపోతే కూర్చొని పెట్టుకున్నాడా?
పల్నాడు జిల్లాలోని నాగార్జున సాగర్ కుడి కాలువ కట్టకు గండి పడింది. గండి పడ్డంతో నాగులేటి వాగుకు పెరిగిన ప్రవాహం. పల్నాటి వీరుల తిరునాళ్ల సందర్భంగా ఏర్పాటు చేసిన దుకాణంలోకి చేరిన నీరు వాగు ఉధృతంగా ప్రవహిస్తుండటంతో సమీప గ్రామాల్లో ఆందోళన. గండి పూడ్చే పనులు చేపట్టిన ఎన్ఎస్పీ అధికారులు. తిరుమల శ్రీవారి దర్శనం అనంతరం తిరుగు ప్రయాణంలో రాంబగీచా వద్ద కారు దిగి భక్తులను ఆప్యాయంగా పలకరించిన రాష్ట్రపతి. చిన్నారులతో ముచ్చటించి వారికి చాక్లెట్లు అందించిన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము.